అందరికీ నమస్కారం ఐఎమ్ సో హ్యాపీ ఈరోజు ఇక్కడ రావడం మీరాయ్ మీరు అందరూ ఇంత గొప్ప విజయం ఇచ్చారు థ్యాంక్ యూ ఐఎమ్ రియలీ బ్లెస్డ్ అండ్ ఇదే నెక్స్ట్ వీక్లో ఫాలోడ్ బై మా అక్క సినిమా దక్ష వస్తుంది మా నాన్నగారు అక్క కలిసి యాక్ట్ చేసిన సినిమా ఐమ్ లుకింగ్ ఫార్వర్డ్ చాలా కష్టపడింది అందరూ సినిమా అంటేనే అందరూ కష్టపడతారు అండ్ దాంట్లో లేడౌట్ లేదు అలాగే ఈ సినిమా కూడా అక్క కూడా ఫస్ట్ నుంచి ఎంతో ఇంట్రెస్ట్ తీసుకొని కష్టపడి అండ్ డైరెక్టర్ గారు యూ వాజ్ ఆల్సో వర్కింగ్ సో హార్డ్ విషింగ్ ద టీమ్ వెరీ గుడ్ లక్ అండ్ ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ ఇందాక మీరు మిరాయ్ మిరాయ్ అంటున్నారు అది ఆ రాయ్ హీరాయి కాదు అది మిరాయ్ ఆరు కింద పడి దొరలాలా ఓకేనా ఆ రోల్ ఆవాలా ఇట్స్ మివాయ్ ఓకే బేబక్క సో అందరూ అందరూ వచ్చి నెక్స్ట్ సినిమా ఇలా మా బిర్యానీ ఎలా బ్లెస్ చేశారో అలాగే నెక్స్ట్ నెక్స్ట్ వీక్ దక్ష మూవీని కూడా బ్లెస్ చేస్తారని ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే తెలుగు ఇండస్ట్రీలో చాలా రోజుల థియే చాలా రోజుల తర్వాత థియేటర్స్ ఇలా కళకళలు ఆడుతున్నాయి సుందరకాండ నారా రోహిత్ గారి సినిమాతో మొదలైంది మంచి పాజిటివ్ సక్సెస్తో అలాగే ఫాలోడ్ బై లిటిల్ హార్ట్స్ కంగ్రాటులేషన్స్ టు ద టీమ్ సూపర్ డూపర్ హిట్ అండ్ అందరూ అలాగ థియేటర్స్కి రావడం చాలా హ్యాపీగా ఉంది అలాగే ఈ వారం మా మిరాయి రిలీజ్ అయింది కిస్కిందపూరి పూరి రిలీజ్ అయింది బెల్లంకొండ సాయిగారిది అది సూపర్ డూపర్ హిట్ అయింది కంగ్రాచులేట్ దట్ ద హోల్ టీమ్ తమ్ముడు ఎరగ తీశారు ఆల్ ది వెరీ బెస్ట్ ఐఎమ్ సో హ్యాపీ ఒకే రోజు రెండు సినిమాలు రిలీజ్ అయ్యి మన తెలుగులో ఇంత గొప్ప విజయాలు సాధించిందంటే ఐఎమ్ సో హ్యాపీ ఫర్ ద ఇండస్ట్రీ అండ్ అలాగే ఫాలోడ్ బై ఇప్పుడు దక్ష రాబోతుంది అది సూపర్ డూపర్ హిట్ అవ్వాలి ఇంకా దక్ష వచ్చిన నెక్స్ట్ వీక్ ఓజీ రాబోతుంది సో ఇది మామూలు మంత్ కాదు ఈ నెల అదిరిపోయే నెల తెలుగు సినిమా కలకలలు ఆడిపోవాలి అన్ని సినిమాలు బాగుంటేనే ఇండస్ట్రీ అంతా బాగుంటుంది ఒకరు పాడైపోతే పక్కనోడు బాగుంటారు అనుకోవడం అది మిత్తు సో అందరూ బాగుండాలి అన్ని సినిమాలు హిట్ అవ్వాలి తెలుగు సినిమా వరల్డ్ వైడ్ పేరు మోగిపోవాలి మంది థ్యాంక్ యూ ఆల్ ది వెరీ బెస్ట్ అక్కా విష్యూ ఆల్ ది వెరీ బెస్ట్ అండ్ కంగ్రాచులేషన్స్ సినిమా గొప్ప విజయం అని దేవుడు కోరుకుంటున్నాను థ్యాంక్ యూ లవ్ యూ ఆల్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ప్రెస్ మీడియా అండ్ ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ సో మచ్ ఈ రోజుల్లో మమ్మల్ని ఎంకరేజ్ చేసినందుకు అలాగే ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ యూట్యూబర్స్ కానీ పేరు పేరున థ్యాంక్ యూ మీకు మనసుకి నచ్చింది రాశారు మీకు మాట్లాడాల్సింది చెప్పారు సో థ్యాంక్ యూ సో మచ్ ఫార్ ఎంకరేజింగ్ మిరాయ్ అండ్ ఆల్ ది ఫిల్మ్స్ దిస్ మంత్ లవ్ యూ ఆల్ లాంగ్ లీవ్ తెలుగు సినిమా లాంగ్ లీవ్ ఇండియన్ సినిమా జై హింద్ థ్యాంక్ యూ